ఈ రోజు నుంచి నవరాత్రుల ఆరంభం. నవరాత్రి మొదటి రోజున శైలపుత్రి అమ్మవారి కరుణ మన జీవితాల్లో ధైర్యం, స్థిరత్వం నింపాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెడదాం. మీరు వింటున్నది బియాండ్ the epic channel. మన సంస్కృతి, మన విశ్వాసాలు కలిసిన చోట, ప్రతి కథ జీవం పొంది మన హృదయాల్లో మ్రోగే చోటు. నవరాత్రి ఆరంభం శైలపుత్రి అమ్మతో మొదలవుతుంది. శక్తికి ఆది రూపం. ఆమె కథ అంటే నవరాత్రి అనే ఆధ్యాత్మిక ప్రయాణానికి వేసే మొదటి అడుగు, బలమైన పునాది. ఈరోజు మనం ఆ పునాదిని తాకుతూ ధైర్యం, భక్తి, విశ్వాసంతో నిండిన ఆ కథలోకి అడుగు పెడదాం. దక్ష యజ్ఞంలో తన ప్రాణాలు అర్పించిన సతి మళ్ళీ ఈ భూమిపై అవతరించింది. ఈసారి హిమవాన్ మహారాజు, మహారాణి మైనావతి గారి కుమార్తెగా మళ్ళీ పుట్టింది. ఆమె పేరు పార్వతి. పర్వతరాజు కుమార్తె కాబట్టి ఆమెను శైలపుత్రి అని పిలిచారు. శైలపుత్రి అమ్మ నంది మీద స్వారీ చేస్తుంది. ఒక చేతిలో త్రిశూలం, ధైర్యానికి ప్రతీక. మరొక చేతిలో కమలం, పవిత్రతకు గుర్తు. ఆమె రూపమే ఆధ్యాత్మిక సాధనలో మొదటి పెట్టు, మూలాధార శక్తి. ఒక జానపద కథ కూడా ఉంది. అది ఏంటంటే, ఒకరోజు పార్వతి గోవులను మేపుతుండగా రాయి లాంటి రాక్షసుడు ఖండకాసురుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు తన శాపంతో గోవులన్నింటినీ రాళ్లుగా మార్చేశాడు. కానీ పార్వతిపై మాత్రం అతని శక్తి పనిచేయలేదు. అప్పుడు ఆమె చెప్పారు, నేను శైలపుత్రి, పర్వత కుమార్తె, రాయి మీద రాయి ప్రభావం చూపదు అని చెప్పి తన దండం ఎత్తి ఖండకాసురుని హతమార్చింది. ఖండకాసురుడు చనిపోయిన తర్వాత అన్ని గోవులు మళ్ళీ జీవం పొందాయి. ఈ కథ మనకు ఒకే విషయం చెప్తుంది. పర్వతంలా దృఢంగా ఉండాలి, కమలంలా పవిత్రంగా ఉండాలి, త్రిశూలంలా ధైర్యంగా ఉండాలి. విశ్వాసం, సహనం ఉంటే ఏ అడ్డంకి మనల్ని రాయిగా మార్చలేదు. ఇదే నవరాత్రి మొదటి రోజు శైలపుత్రి అమ్మగారి కథ. రేపు రెండవ రోజు భక్తి, నియమానికి ప్రతీక అయిన బ్రహ్మచారిణి దేవిని కలుసుకుందాం. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథలు తెలుసుకోవాలంటే మా బియాండ్ the epic ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.